మనకి ఇవ్వబడిన లెక్క తొంభై ఆరు డివైడెడ్ బై ఏడు. దీన్ని ఏ విధంగా చేయాలి? ఏడు ఎక్కం చదువుదాం. ఏడు ఒకట్లు ఏడు, తొమ్మిదిలోంచి ఏడు తీసేయాలి, ఎంత మిగులుతుంది? రెండు. పక్కనే ఆరు ఉంది, ఆ ఆరు ఇక్కడ రాసుకోవాలి. మళ్ళీ ఏడు ఎక్కం చదువుదాం. ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది అయితే ఎక్కువైపోతుంది కదా, అంచేత ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, ఇరవై ఆరులోంచి ఇరవై ఏడు తీద్దాం, ఐదు. ఇది శేషం లేదా రిమైండర్. భాగఫలం పదమూడు లేదా కోషియంట్ అంటాం ఇంగ్లీష్లో. ఇప్పుడు ఏమర్థమైంది మనకి? తొంభై ఆరుని ఏడుతో భాగిస్తే పదమూడు భాగఫలం వస్తుంది, శేషం ఐదు వస్తుంది, అంటే ఐదు మిగులుతుంది అనమాట. మనం చేసినటువంటి లెక్క కరెక్టా కాదా అంటే ఏడుని పదమూడుతో గుణించి ఏడు ఇంటూ పదమూడు లేదా పదమూడు ఇంటూ ఏడు భాగఫలాన్ని విభాజకంతో గుణించి దీన్ని కలపాలి. కలిపితే తొంభై ఆరు రావాలి. అలా వస్తే మనం చేసిన లెక్క కరెక్ట్ అని అర్థం. ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, ఆ ఒకటి ఇక్కడ వేసుకున్నాం, ఇంకా రెండు ఉంది. ఏడు ఒకటి ఏడు, ఏడును రెండును ఏడు ఎనిమిది తొమ్మిది తొంభై ఒకటి ప్లస్ శేషం కలపాలి ఐదు, ఐదు ఒకటి ఆరు తొమ్మిది తొంభై ఆరు సరిపోయింది కదా తొంభై ఆరు. అంచేత మనం చేసినటువంటి లెక్క కరెక్ట్ అనమాట. అలా అర్థం చేసుకోవాలి. రెండో లెక్క ఎనభై నాలుగు డివైడ్ బై ఆరు, ఆరుతో భాగించాలి ఎనభై నాలుగుని. ఆరు ఒకట్లు ఆరు తీసేయండి, ఎనిమిదిలోంచి ఆరు తీసేస్తే రెండు, ఈ నాలుగుని ఇక్కడ రాసుకోవాలి. ఆరు ఎక్కువ ఎన్నిసార్లు పోతుంది సార్ ఇరవై నాలుగులో? ఆరు నాలుగు ఇరవై నాలుగు తీసేయండి, ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు తీస్తే సున్నా. ఇప్పుడు మనం చేసినటువంటి లెక్క కరెక్టా కాదా సరి చూద్దాం. అంటే ఆరుని పద్నాలుగుతో గుణించాలి, భాగఫలాన్ని విభాజకంతో గుణించాలి. పద్నాలుగు ఇంటూ ఆరు, దానికి శేషం కలపాలి. ఆరు నాలుగు ఇరవై నాలుగు, రెండు ఉంది. ఆరు ఒకట్లు ఆరు, ఏడు ఎనిమిది ఎనభై నాలుగు. ఇక్కడ శేషం సున్నా కదా, కలిపితే మొత్తం ఎంత వచ్చింది? ఎనభై నాలుగు. సరిపోయింది కదా. అంటే ఇక్కడ మనం చేసినటువంటి భాగాహారం కరెక్టే అనమాట. అంటే ఎనభై నాలుగుని ఆరు చేత భాగిస్తే పద్నాలుగు భాగఫలం వస్తుంది అని మనకు అర్థమైంది. శేషం సున్నా వస్తుంది అని అర్థమైంది. ఈ లెక్కని ఇలా అర్థం చేసుకోవాలి. మూడో చూద్దాం. మూడో లెక్క నాలుగు వందల ఎనభై తొమ్మిది డివైడెడ్ బై ఆరు, ఆరుతో భాగించాలి. ఆరు ఎనిమిదిలు ఆరు ఎనిమిదిలు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది తీసేద్దాం, సున్నా. ఇంకా తొమ్మిది ఉంది కదా, అది ఇక్కడ రాసుకోవాలి. ఆరు ఎక్కం చూద్దాం. ఆరు ఒకట్లో ఆరు, తొమ్మిది నుంచి ఆరు తీసేద్దాం, మూడు. మనం చేసిన లెక్క కరెక్టా కాదా? మీ అంతటి మీరే చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలి? భాగఫలాన్ని దేంతో గుణించాలి? విభాజకముతో గుణించాలి. ఆరుతో గుణిద్దాం. ఆరు ఒకట్లు ఆరు, ఆరు ఎనిమిదిలు నలభై ఎనిమిది ప్లస్ రిమైండర్ ఎంత మూడు. ఈ రెండు కలపండి. ఆరు మూడు తొమ్మిది, ఇక్కడ ఉన్నది ఎనిమిది, నాలుగు, నాలుగు వందల ఎనభై తొమ్మిది. సరిపోయింది కదా. అంటే విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషము is equal to విభాజ్యము. విభాజకముతో భాగఫలాన్ని గురించి శేషం కలిపితే మనకి ఏం రావాలి? విభాజ్యం రావాలి. ఈ లెక్కల్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి.